హాయ్ గైస్, ఈరోజు మన ప్రయాణం ఎక్కడికంటే హైదరాబాద్ నుంచి గుంటూరు వెళ్తున్నాం. గుంటూరు వెళ్ళి అక్కడ మా అమ్మకి మెడిసిన్ తీసుకుని అక్కడ నుంచి మన ప్రయాణం Vijayavaada కి కొనసాగింది. ప్రస్తుతానికి మనం లింగంపల్లి రైల్వే స్టేషన్లో ఉన్నాం. మనం ఎక్కబోతున్న ట్రైన్ గుంటూరు మీదుగా వైజాగ్ వెళ్తుంది. ఈ ట్రైన్ పొద్దున్నే ఆరు గంటలకి స్టార్ట్ అయ్యి పదకొండున్నరకి గుంటూరులో దించు పదకొండు గంటలన్నరకి స్టార్ట్ అయ్యి సాయంత్రం ఏడు గంటలకి వైజాగ్ వెళ్తుంది. అసలు ఈ ట్రైన్ దిక్కకుండా అలాగే వైజాగ్ వెళ్ళి అలా అరకు చూసి వద్దాం అనిపిస్తుంది. కానీ మన పరిస్థితి బాగాలేదు కదా. మీరు మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మరిన్ని కొత్త ప్రదేశాన్ని ఎక్స్ప్లోర్ చేద్దాం. గుంటూరు అయితే మెడిసిన్స్కి వచ్చాము. Vijayavaada ఎందుకు వెళ్తున్నాం అనే కదా, ఆల్రెడీ తమ్లైన్లో చూసే ఉంటారు. గుణదల చర్చికి అయితే వెళ్తున్నాం. గుణదల మాత చర్చ్ దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద చర్చిల్లో రెండవది. ప్రస్తుతానికి అమ్మని హాస్పిటల్లో చూపించడానికి హాస్పిటల్కి అయితే వచ్చేసాం. అమ్మని చూపిస్తున్న హాస్పిటల్ అయితే ఇదే ఒమేగా హాస్పిటల్. ఇంకా అమ్మని మెడిసిన్స్ అవి ఇవి అని మేము అప్లై చేసేసి ఆరోగ్యశ్రీలో ఇంకైతే మేము Vijayavaada అయితే బయలుదేరిపోతున్నాం. గుంటూరు నుంచి Vijayavaada వెళ్తానికి బస్సు అయితే చాలా టైం పడుతుందని చెప్పి ఇంకా మేమైతే క్యాబ్ మాట్లాడేసుకున్నాం గుంటూరు నుంచి Vijayavaada బస్ స్టాండ్కి. గైస్, మనమైతే Vijayavaada బస్ స్టాండ్కి అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి అయితే బస్సులు ఉంటాయి, అలాగే ఆటోలు కూడా ఉంటాయి. బస్సుకి అయితేనేమో మనిషికి వచ్చి ఇరవై రూపాయలు ఛార్జ్ అవుతుంది. అలాగే ఆటో అయితే తెలిసి నూట ముప్పై రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు ఛార్జ్ చేస్తారు పర్సన్స్ని బట్టి. మనకి లేట్ అవుతుందని చెప్పి నేనైతే ఆటో మాట్లాడేశాను. ఇంకా ఆటో మాట్లాడి మా వాళ్ళ దగ్గరికి అయితే ఆటో అయితే తీసుకెళ్తున్నాను. ఆటో బాబాయ్ చాలా డిసప్పాయింట్లో ఉన్నాడు. ఎందుకంటే ఆయన రెండు వందలు అడిగితే నేను నూట యాభై ఇస్తా అని చెప్పాను. అందుకనే కొంచెం డిసప్పాయింట్లో ఉండి ఆయన కథ అంతా చెబుతున్నాడు. ఇంకా తొందరగా మనం గుణదల చర్చికి అయితే వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే చాలా టైం అయిపోతుంది. ఎందుకంటే ఫైవ్ వరకే ఉంటుంది. అసలు మెయిన్ నేను గుణదల చర్చికి వెళ్తుంది ఆ రీజన్ వల్ల. మనం వెళ్ళే పర్పస్ మీద చేసేవాళ్ళు ఫైవ్ లోపు మాత్రమే ఉంటారు. ఆల్మోస్ట్ ఫోర్ ట్వంటీ అవుతుంది ఇప్పుడు. మా చెల్లి ఎక్కడ పడితే అక్కడ ప్రోటీన్ అంటూ ఏదో ఒకటి తీసుకుంటూ వచ్చేస్తానే ఉంది. అసలు కామెడీ విషయం ఏంటంటే నేను పొద్దున్న నుంచి అసలు ఏమీ తినలేదు, ఓన్లీ వాటర్ తాగుతూనే ఉన్నాను. అసలు మన బాడీ ఎంతసేపు అయితే కాసిద్దా అని చెప్పి చూస్తున్నాను. బాడీని బాగానే పెంచాంగా, చాలాసేపు అయితే కెపాసిటీ ఇస్తానే ఉంది. ఆటో బాబాయ్కి నూట యాభై ఇస్తా ఉన్నా కానీ సందుగొందుల్లో అయితే తొందరగానే తీసుకెళ్తున్నాడు. ఈ గుణదల Merrymatha చర్చ్ దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద చర్చిల్లో రెండవ చర్చిగా పిలువబడుతుంది. అలాగే ఈ చర్చిని Merrymatha చర్చ్ లేదా సెయింట్ మేరీ చర్చ్ అని పిలువబడుతుంది. ఈ Merrymatha చర్చ్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే మనం లోపలికి వెళ్ళడానికి అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ నుంచి కూడా ఇంకొక ద్వారం ఉంటుంది, కానీ అక్కడ నుంచి అలౌ చేయరు. ఈ చర్చికి అనేక ప్రదేశాల నుంచి తమ మొక్కుల్ని తీర్చుకోవడానికి వస్తూ ఉంటారు. ఇక్కడ కనపడుతున్న ఇసుకలో మోకాళ్ళ దన్నతో ఆ చివరి వరకు నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఆ మోకాళ్లతో వెళ్లే ఆనవాళ్లు ఇక్కడ కనపడుతున్నాయి, ఒకసారి చూడండి. ఇక్కడ మేరీమాతకి సంబంధించిన, దేవునికి సంబంధించిన ఎన్నో చిత్రాలను ఇక్కడ పొందుపరిచి ఉంచారు. అలాగే మనం పైకి ఎక్కుతున్నప్పుడు మెట్ల మార్గాల్లో కూడా చాలా సంబంధించిన చిత్రాలు అయితే కనపడుతూ ఉంటాయి.
అలాగే ఇక్కడ ప్రతి సంవత్సరం ఫిబ్రవరి తొమ్మిది, పది, పదకొండున ఫెస్టివల్ అయితే జరుగుతుంది. చాలా బాగా అయితే ఉంటుంది ఆ ఫెస్టివల్ అయితే. ఎక్కడెక్కడి నుంచో జనాలు మేరీమాతను దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. తమిళనాడులో ఉన్న వేలంగి చర్చి తర్వాత Vijayavaada లో ఉన్న గుణదల మాత నెంబర్ టూగా ఈ చర్చి చోటు సంపాదించుకుంది. అలాగే ఇక్కడికి ఎంతో మంది ఆ ఫెస్టివల్ టైంలో తమ మొక్కులను తీర్చుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో జనాలు వస్తూ వెళ్తూ ఉంటారు. చాలా ఫాస్ట్గా అయితే పరిగెత్తుకుంటూ వచ్చాను. అసలుకి చాలా రోజుల తర్వాత పరిగెత్తాను కదా, చాలా అలసటగా అయితే ఉంది. కానీ చివరికి అక్కడైతే వాళ్ళందరూ వెళ్ళిపోయారు, ఇంకెవరూ లేరని చెప్పారు. ఇంక సర్లే అని చెప్పి వాళ్ళనే ఇంక ఎంక్వైరీ చేస్తే కింద ఉంటారు, ఇంకా రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు చేస్తారని చెప్పారు. ఇంకా సర్లే అని చెప్పి హడావిడిగా కిందకైతే వెళ్ళిపోతున్నాను. అసలు ముక్కు ఏంటో చెప్పలేదు కదా, ఇతనే మన ముక్కు తీర్చేతను. మనం అయితే గుండు చేయించుకుంటున్నాం. ఇంకా నా ముక్కు తీర్చేసుకుని స్నానం చేసి అలాగే ఇంకా ఫ్రెష్ అయిపోయి లోపలికైతే వెళ్ళిపోయాను చర్చిలోకి. చర్చిలో చాలా పీస్ఫుల్గా అయితే ఉంది, చాలా ప్రశాంతంగా. కాసేపు ప్రేయర్ చేసుకుని ఇంకా అలా కాసేపు కూర్చుని మేము ముగ్గురం, మా చెల్లి, నేను, మా అమ్మ అలా ఇంకా బయలుదేరిపోయాం. ఇక్కడ చాలా మంది వాళ్ళు బాధలను కొవ్వొత్తులు వెలిగించి చెప్పుకుంటా ఉంటారు ఆ మేరీమాతకు. ఇక్కడికి మత సంబంధం లేకుండా అందరూ వస్తూ ఉంటారు, అందరూ తమ బాధలను చెప్పుకుని కొవ్వొత్తులు వెలిగిస్తూ ఉంటారు. ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్టుంటే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.